Vikarabad జిల్లా పెద్దేముల్ మండల కేంద్రంలో చైతన్య నగర్లో ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ అభియాన్ పథకాన్ని కేంద్ర టూరిజం శాఖ మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఆదివాసీ గ్రామాల్లో పదకొండు ముఖ్యమైన కనీస సౌకర్యాల కల్పన కోసం ఈ పథకం ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో వారికి ప్రాథమికంగా న్యాయబద్ధంగా సౌకర్యాలు కల్పించడం కోసం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన గిరిజన ఆదివాసుల సంక్షేమం కోసం పద్దెనిమిది రాష్ట్రాల్లో గ్రామానికి రోడ్ల సౌకర్యం, తాగునీటి సౌకర్యం, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి టైం బాండ్లో మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఒక లక్ష ఆదివాసులకు ఇండ్లు దళారీ వ్యవస్థ లేకుండా వారి అకౌంట్లో డబ్బులు పడే విధంగా లబ్ధిదారులకు నేరుగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసిందని, వారి జీవితాల్లో వెలుగులు నింపాలని అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎన్జీఓలు, సిఎస్ఆర్ ఫౌండేషన్ కేటాయించి వారి అభివృద్ధిలో పాలుపంచుకోవడం కోసం కృషి చేయాలని అన్నారు. వికారాబాద్ జిల్లా అనంతగిరి టూరిజం డెవలప్మెంట్ కోసం వంద కోట్లు కేటాయించినట్లు మీడియా సమావేశంలో కూడా కిషన్ రెడ్డి మాట్లాడారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా దేశవ్యాప్తంగా ఏదైతే ఆదివాసీ ప్రాంతాలలో, ఏజెన్సీ ఏరియాల్లో, గిరిజన ప్రాంతాల్లో, చెట్టుల్లో గుట్టల్లో ఉండేటువంటి మరి గిరిజన ప్రజలు ఉన్నారో వాళ్ళకు మౌలిక వసతులు కల్పించడము, వాళ్ళకు ప్రాథమికమైనటువంటి హక్కులు పునరుద్ధరించడము, వాళ్ళకు కావాల్సినటువంటి మరి కనీస సౌకర్యాలు కల్పించేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా అనేక గిరిజనులకు ఆదివాసీల సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నప్పటికీ కూడా ఇంకా కొంత పార్టు అక్కడక్కడ మరి పద్దెనిమిది రాష్ట్రాలలో వాళ్ళకి కానీ, హెల్త్ కార్డ్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ, ప్రాథమిక విద్యాశాల కానీ, విద్యాశాఖ విద్యా సంస్థ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి ప్రధా పేదవాళ్ళు ఇంకా మరి ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఆదివాసులు ఉన్నారు, వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇళ్ళ నిర్మాణం చేయడం కోసం ఈరోజు ఒక లక్ష మందికి వాళ్ళ అకౌంట్లలో ఇళ్ళ నిర్మాణం కోసము మరి బ్యాంకు వాళ్ళ అకౌంట్లో కూడా నేరుగా నిధులు ఇవ్వడం జరిగింది. మధ్యదళారీ వ్యవస్థ లేకుండా, ఎందుకంటే ఆదివాసీలు కాబట్టి అందరూ మోసం చేస్తారు కాబట్టి మధ్యదళారీ వ్యవస్థ లేకుండా పూర్తిగా లబ్ధిదారులకే ఈ యొక్క సహకారం అందించేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు అనేక మందికి ఆధార్ కార్డు ఇస్తున్నాం, ఈరోజు అనేక మందికి రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉన్నాం, ఈరోజు అనేక ప్రాంతాలలో ఈరోజు electricity connections, house hold connections ఇస్తున్నాం. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ ప్రారంభ బియ్యం ఉచితంగా అందాలి, దానికోసం రేఖ రేషన్ కార్డ్స్ ఇవ్వాలి. వాళ్ళ అనారోగ్యానికి గురవుతే ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ కార్డు అందాలి అనేటువంటి మౌలిక వసతుల కల్పన కోసం చేసినటువంటి కార్యక్రమంలో సమాజంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులే కాదు, వివిధ ఎన్జిఓస్, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, సామాజిక సంస్థలు, సిఎస్ఆర్ ఫండ్స్ కింద అందరూ కూడా ముందుకొచ్చి ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.